హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఏంటంటే కొత్తగా జిగ్జాగ్ మిషన్ తీసుకున్నానని చెప్పాను కదా. చూడండి, నేనైతే ఇలా కుట్టి చూపిస్తున్నాను. ఫస్ట్లో రెండైతే చీరలు పాలు చేశాను, కస్టమర్లు వేసా ఫస్ట్లో. అంటే సేమ్ అంతా మన మిషన్ మాత్రమే ఉంటుంది, కొంచెం దారం ఎక్కించుకోవడం కానీ కుట్టు విధానం కానీ కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది, అంతేనండి. ఫస్ట్లో అయితే నేను చాలా భయపడ్డాను. భయపడి ఇద్దరికి ఫోన్ చేసి అడిగినాను అనమాట, జిగ్జాగ్ చేసేది ఎలా అది ఇదని. మిషన్ మీ పెద్ద అయితే నాకు ఒక్కసారి బట్టి 4-5 సార్లు చూపించాడు అనమాట, ఇలా చేసుకో ఇలా చేసుకో అని. పాపం నాకు తెలియదు, అస్సలు నాకు ఐడియానే లేదు. పీకో మిషన్ అంటే అస్సలు ఐడియా లేదు. కొంగులు పీకో చేసేటప్పుడైతే వీడియో తీయలేదండి. ఈసారి నెక్స్ట్ వీడియోలో తీద్దాం అనుకుంటున్నా, ఎలా వస్తాయేమో అని. ఫస్ట్ అయితే కస్టమర్వే కుట్టినానండి. కస్టమర్ కుట్టిన తర్వాతే బాగుంటాయి బాగున్నాయని అంటేనే మళ్ళీ కుట్టే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి, ఫస్ట్లో ఆయిల్ అయితే వేసాను. ఎత్తకొచ్చిన రోజే పూజ చేశాను. ఈరోజు అయితే ఎక్కుతున్నాను. దీనికి మోటార్కి బెల్ట్ ఫిట్ కాలేదండి సరిగా, అందుకే మామూలు మిషన్తో కాళ్ళతోనే తొక్కుతున్నాను. అలవాటు లేక కాళ్ళు అయితే చాలా నొప్పిగా ఉన్నాయన్నమాట. అది కూడా మన మంచి కోసమేలే, ఎక్సర్సైజ్ చేసినట్టు. మోటార్కి అలవాటు పడ్డాము మనము, అది ఏం చేసే కాదండి. పొద్దున నుంచి అయినా 12:30 వరకు 4 పాల్స్లు వేసా, అట్లానే అంచులు కూడా పీకో చేసేసా. కొత్తగా కదండి, బిరిబిరిబిరా చేసే కాలేదనమాట. అది కాక కాళ్ళతో దొక్కేది కదా, టైం ఎక్కువ అవుతుంది. చూడండి, మిషన్ అయితే బాగా ఫ్రీగా తిరుగుతుంది. మోటార్కి ఫిట్టింగు, మోటార్కి బెల్ట్కు అస్సలు ఫిట్టే కాలేదు. అది ఎత్తుకొని పోవాలన్నమాట. ఇప్పుడు పండగ సీజన్ కదా, బ్లౌజులు ఎక్కువ ఉన్నాయిలే, పండగ అయిపోయినిచ్చి మోటారు ఆ మిషన్ అన్నీ ఎత్తుకొని పోదాం అనుకుంటున్నా. ఇంకా ఏమన్నా బాగా చేయాలా అనేది ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమన్నా బాగా చేయాలనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఇప్పుడైతే నేను దారం అయితే సేమ్ మనకి మిషన్కి ఎలా పోసుకుంటామో సేమ్ అలానే పోసుకున్నాను అనమాట. ఇది బాబీని వచ్చేసి కేసులో పెట్టే విధానం కొంచెం వెరైటీగా వచ్చిందండి పీకో మిషన్కి. అది ఎలా వచ్చిందంటే మన ఎదురుగా కేసు పెట్టాలన్నమాట. మనం మామూలు మిషన్కి అయితే సైడ్ ఉంటుంది కదా, దీనికి అట్లా లేదనమాట, ఎదురుగా పెట్టేదన్నమాట. అది ఇంక అన్నీ చూపించేది ఇబ్బంది, చూపించలేనండి కొన్ని కొన్ని, ఎందుకంటే వీడియో తీసేదానికి చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. ఫ్రై అవి ఓన్లీ కిటికీకి కట్టాను కదా, దాంతో ఒకటే అదొకటే ఉందన్నమాట. ముందు అయితే పోయిందనమాట.
ఇప్పుడైతే చూడండి, మిషన్కి అయితే దారము ఇలా పెట్టుకొని ఇలా టైట్ చేసుకోవడమే. మా బిట్టుగాడు చూడండి అన్నం తిన్నాడు, ఇప్పుడు ఏమరుస్తున్నాడో. అన్నీ ఇవేనండి నా చుట్టూ కోళ్ళు, కుక్కలు, పిల్లులు. ఇలా దారం అయితే ఇలా పోసుకున్నాను, ఇలా ఎక్కించుకున్నాను అనమాట. దీంట్లో ఇంకా ఏమన్నా కొన్ని కొన్ని డిఫరెన్స్ ఉంటే చెప్పండి ప్లీజ్. నేను తెలుసుకోవాలని ఈ వీడియో అయితే ప్రత్యేకంగా తీశాను. ఎందుకంటే నాకు తెలియనివి మీ ద్వారానే తెలుసుకోవాలని ఉంది నాకు. అంతేగాని అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కదా, అడిగితేనే దాంట్లో ఏమన్నా వెరైటీ డిఫరెన్స్ ఏమన్నా ఇంకా చేయాలా, ఇంకా వెరైటీవి అని చెప్తారు కాబట్టి అడుగుతున్నాను. నాకు తెలియని విషయాల్లో నేను ఎవరినైనా తెలుసుకుంటానండి. నాకైతే అలాంటి ఫీలింగ్ అయితే ఏం లేదు. నేను ఏదైనా కానీ కొత్తగా నేర్చుకున్నప్పుడు కొత్తగానే నేర్చుకుంటున్నా. అసలు నాకు ఈ పీకో చేసే మిషన్ నాకు అస్సలు సర్వీస్ లేదు. అసలు దాన్ని ఎలా కుడతారో, దాన్ని కుట్టే ఎలా వస్తుంది అనేది కూడా తెలియదు. ఊరికే నాకు వచ్చిన శారీస్ వచ్చేసి ఇచ్చేసేదన్నమాట. పీకో చేసేదానికి, జిగ్జాగ్ చేసేదానికి ఇచ్చేసేదన్నమాట. అంతటి వరకేనండి. నా చీరలు కూడా ఇచ్చేసేదాన్ని అంతటి వరకే. కానీ అది ఎలా కుడతారో, కుట్టు ఎలా వస్తుంది, దాని పాదాలు కానీ నిజం చెప్తున్నాను, దాని పాదాలు కానీ ఫస్ట్ టైం మిషన్ ఎత్తుకున్న రోజే చూసా. కొంగులు కుట్టేది ఒక రకము, పీకో పాల్సులు కుట్టేది ఒక రకం ఉంటుందని అంతకుముందు అయితే అస్సలు తెలియదు అనమాట నాకు. నేనైతే ఇలా మామూలు పాల్స్ ఎలా మర్చుకుంటున్నానో అలానే మర్చుకుంటున్నాను. ఇంకా ఏమన్నా దీంట్లో ఏమన్నా వెరైటీగా ఏమన్నా చేసేది ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అది టైలరింగ్ చేసేవాళ్ళు, ఇలా జిగ్జాగ్ మిషన్ అనుభవం ఉన్న వాళ్ళైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు ఇంకా కొంచెం అర్థం కావాలని, ఇంకా బాగా నీట్గా రావాలనుకుంటున్నా. ఇప్పుడు ప్రస్తుతానికైతే కస్టమర్లు అయితే పర్లేదులే బాగా వేసినావులే వేయి అని చెప్పేశారనమాట. ఫస్ట్లో 2 వేసాను, ఇప్పుడైతే ఇంకా 2 వేసానండి. అన్నీ మనకి మిషన్ వచ్చినప్పటి నుంచి 4 అయితే వేసాను. మామూలువి 2, ఈరోజు జిగ్జాగ్ మిషన్ 2, అన్నీ 4 పాల్సులు వేసిన. ఓన్లీ జిగ్జాగ్ మిషన్తో మాత్రం 4 వేసాను అనమాట. అన్ని కస్టమర్లవే, ఫస్ట్లో కస్టమర్లవే ట్రై చేసినాను. కానీలే చూద్దాం ఎట్లయితే అట్లయితుందని ట్రై చేశాను, బాగానే వచ్చింది. పాల్స్ అయితే బాగానే వేస్తున్నాను, కానీ కొంచెం కొంగులు కుట్టేటప్పుడే క్లాత్ ఇంకా కొంచెం నీట్గా పట్టుకుండేది ఆ విధానం రావాలన్నమాట. చూద్దాం, అది బాగా అన్నీ వెతుకుతున్నాను యూట్యూబ్ ఛానల్లో. జిగ్జాగు కొంగులు ఎలా కుట్టాలి అనేది వెతుకుతూ ఉన్నాను, చూస్తున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి కస్టమర్ అయితే పర్లేదమ్మా బాగానే కుట్టినావులే, పాత వాళ్ళకన్నా నువ్వే బాగా కుట్టినావని నాకు చీరలు ఇచ్చిపోయినారనమాట. అయ్యో నేను ఇంత సడన్గా ఇలా ఇస్తారనుకోలేదక్క అని అనుకున్నాను అనమాట. అయ్యో బాగా వేసినావులే అమ్మ అని మళ్ళీ ఇచ్చిపోయింది నాకు. ఒకటే కస్టమరే 4 ఇచ్చిపోయినారనమాట. ఫస్ట్ 2 కుట్టించాను, పర్లేదులే బాగానే ఉన్నాయని మళ్ళీ మరుసటి ఇచ్చిపోయింది అనమాట. అలా ఏదైనా కానీ తెలియనప్పుడు తెలుసుకోవడమే. నాకు తెలిసినంత వరకు తెలియనప్పుడు తెలుసుకొని చేసే పనిలో ఉండే ఆనందం ఒకరిని ఏమడగలలే అది ఇదని మనం సతమత పడే కన్నా తెలుసుకుందాంలే, ఒకసారి బట్టి 2 సార్లు తెలుసుకుందాంలే, తప్పేముంది. చూడండి ఇలా వచ్చింది, బాగానే వచ్చిందా? కామెంట్ చేయండి ప్లీజ్. ఈ మిషన్ అనుభవం ఉన్న వాళ్ళైతే ఇంకా ఏమన్నా కొంచెం డిఫరెన్స్గా, ఇంకా ఏమన్నా కుట్టింగా నీట్గా రావాలా, ఇంకా చిక్కగా రావాలా, నాకు కొంచెం దగ్గర దగ్గరగా రావాలా, ఎట్లానో కొంచెం చెప్పండి. నాకైతే ఐడియా లేదండి ఈ మిషన్ గురించి అయితే, అస్సలు ఐడియా లేదు. చూడండి ఇలా వచ్చిందనమాట. ఫాల్స్ అయితే ఉతికేసాను, అంటే నీళ్ళలో అద్దేశాను, ఇలా వస్తుందన్నమాట. కాళ్ళతో తొక్కుతుంది అన్నాను. మోటార్ అయితే లేదండి దీనికి, ఉంది మోటార్ అయితే ఫిట్టింగ్ చేసుకున్నాను కానీ బెల్ట్ అనేది సెట్ కావడం లేదనమాట దీనికి. ఒక్క రోజంతా చూసినా అయినా కావడం లేదు. ఇంకా నా చేత కాక నేను కాళ్ళతోనే తొక్కుతున్నాను అనమాట. మనకు కూడా ఎక్సర్సైజ్ చేసినట్లు ఉంటుందిలే అని తొక్కుతున్నా. నేనైతే ఏదన్నా కానీ పని చేసేటప్పుడు తెలియని విషయాలు అయితే ఖచ్చితంగా ఒకటిసారి బట్టి 4-5 సార్లు అడిగే తెలుసుకుంటా. నాకైతే అలాంటి ఫీలింగ్ అయితే ఏం లేవండి. తెలియని విషయాలు తెలుసుకుంటేనే మంచిది. లేదా అని మన సొంత ప్రయత్నం మనం చేసామంటే మళ్ళీ మిషన్లు పాడయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మిషన్ వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు ఆడించామనుకో, ఒక మిషన్కి ఒక విధంగా ఉంటుంది. ఈ మిషన్కి ఏం చెప్పినాడంటే పెద్దయ్య, నువ్వు మిషన్ కుడతానే లోపల కేసు దారం తీసేసేయి, నువ్వు ఏమాత్రం మామూలు మిషన్ అట్ట అటు ఇటు అయితే ఖచ్చితంగా ఇరుక్కుంటుంది కేసులో కానీ, దాంట్లో మిషన్ దారం సూదిగిన చుట్టుకుంటే నువ్వు మళ్ళీ ఎత్తుకొని రావాల్సి వస్తుంది, అందుకే జాగ్రత్తగా తీసేసుకొని చెప్పాడు అనమాట. నేను అలాగే ఫాలో అవుతున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కటి ఏదైనా కానీ నేను అడిగి.